హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. GitaVision ప్రేక్షకులకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అయితే ముందుగా మనం ఆ యొక్క జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మని మనం స్మరించుకుంటూ అసలు ఎందుకు మనము జన్మాష్టమి జరుపుకుంటున్నాము? ఎందుకంటే ఆ పరాత్పరుడు పరమాత్మ యోగీశ్వరుడు జగద్గురువుకి వాస్తవానికి భగవద్గీతలో నాకు జన్మ లేదు, మరణం లేదని చెప్పారు. అజోపి సన్నవ్యయాత్మ భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మ మాయయ అని చెప్పారు. అలాంటి భగవాన్ శ్రీకృష్ణ మరి జన్మాష్టమి ఎందుకు జరుపుకోవాలి అంటే తప్పకుండా మనము జన్మాష్టమిని జరుపుకోవాలి. ఎందుకంటే ఆ పరాత్పరుడు యోగీశ్వరుడు పేరు వింటేనే మనకు రోమ రోమాలు ఒక పులకింతలుగా కలుగుతుంది. ఎందుకంటే ఆ నిర్గుణ నిరాకార పరమాత్మ ఒక శరీరాన్ని ధారణ ధరించి ఒక అవతారంగా మన ముందుకు వచ్చి లోక ఉద్ధరణ కోసము, ధర్మ రక్షణ కోసం వచ్చారు. మనందరికీ సందేహాలు ఉంటాయి, ధర్మాన్ని రక్షించడం అంటే ఎలా? ఆయన స్పష్టంగా భగవద్గీతలో చెప్పారు, పరిత్రాణాయ సాధూనాం అని. అంటే ఏంటి? ఎవరైతే సాధు పురుషులని రక్షిస్తారో వారు శాస్త్రాలను రక్షించి శాస్త్ర బోధన ద్వారా ధర్మాన్ని ఆచరింప చేయాలి, తద్వారా ధర్మం అనేది రక్షింపబడుతుంది. అలా మనకి గుర్తు చేయాలంటే ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క జన్మదిన ఉత్సవం జరుపుకొని వారి యొక్క జీవిత గాథలు, వారి యొక్క బోధ అవన్నీ మరొకసారి మనము స్మరించుకుంటూ చింతన చేసుకోవాలి. మరి ఆ యోగీశ్వరులు ఏం చెప్పారు గీతలో? మచ్చిత్తా మద్గత ప్రాణా బోధయంత పరస్పరం కథయంతచ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ అన్నారు. అంటే ఏమన్నారు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ గీతలో? మచ్చిత్త మద్గత ప్రాణాహ అంటే మీరు సకల ఇంద్రియములు, పంచప్రాణములు, అంతఃకరణము అంటే అంతఃకరణం అంటే మనసు, బుద్ధి, చిత్తం, అహంకారము, అలాగే జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, మీ యొక్క వ్యక్తిత్వం అంతా కూడాను పరమాత్మ యందే సమర్పించి ఎవరైతే ఆ పరమాత్మ యొక్క విభూతి గ్లోరీస్ని పరస్పరం చర్చించుకుంటూ స్మరించుకుంటూ ఆ యొక్క భక్తి పారవస్యంలో ఎవరైతే మునిగి తేలుతూ ఉంటారో వారికి సాక్షాత్తు ఆ భక్తి వివేకంతో కూడినటువంటి జ్ఞాన నిష్టను నేను అందిస్తాను. తద్వారా వారు నన్నే చేరుకుంటారు. ఇక్కడ మీ అందరూ పొరపాటు పడే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇంతకీ మోక్షం అంటే ఏమిటి, మరి పరమాత్మ అంటే ఏమిటి, ఆత్మ అంటే ఏమిటి, బ్రహ్మ అంటే ఏమిటి, ఈశ్వరుడంటే ఎవరు, ఇంతకీ అహం అహం నేను అంటే ఎవరు? మరి అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పారు? అసలు శ్రీకృష్ణునికి పరమాత్మని ఎందుకు యాడ్ చేస్తున్నాం? ఇవన్నీ ప్రశ్నలు. ఇవన్నీ నేను సంక్షిప్తంగానే చెప్తాను, ఎందుకంటే ఇవన్నీ చెప్పుకుంటూ పోతే నాకు ఒక సప్తాహం కావాలి, ఒక వారం రోజులు. కాబట్టి నేను ఇప్పుడు మీకు చెప్పబోయేది ఏంటంటే, ఆత్మ, బ్రహ్మ, ఈశ్వరుడు అని పేర్లు పెట్టాను అనుకోండి, ఇది ఎక్కడో బయట ఉన్నది, పరలోకములోను అని అనుకుంటారు. అందుకే ఆ ఆత్మ బ్రహ్మని అహం అహం అంటే నేనుగానే ఉంది అని చెప్పడానికి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడ చూసినా మచ్చిత్త మద్భక్త మద్యాజీ మాం మయ్యేవ మన ఆదత్స్వ, నాలో నేనే ఈ సకల వ్యక్తిత్వాన్ని సమర్పించు అని చెప్పారు. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిత్య మద్యం చ భూతానామంత ఏవచ. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? బ్రహ్మ అంటే బృహత్తమత్వాత్, అంటే మొత్తము అండపిండ బ్రహ్మాండమంతా వ్యాపించి ఆ తత్వం కంటే పెద్దది ఏమీ లేదు, the big అనడానికి బ్రహ్మ అంటారు. మరి ఆత్మ అంటే ఏంటి? బ్రహ్మకే ఇంకొక పేరు ఆత్మ. మరి ఆత్మ అంటే అర్థం ఏంటి? యచ్చాప్నోతి యదాదత్తే యచ్చాత్తి విషయానిహ యచ్చాస్య సంతతో భావః తస్మాత్ ఆత్మేతి కీర్త్యతే. ఆత్మ అంటే ఏంటంటే అప్ ధాతు నుంచి వచ్చింది, వ్యాపించే ఉండేది, ఆప్నోతి వ్యాప్నోతి అంటే ఏదైతే సృష్టి కారణమై ఉంటుందో, దేని యందు సృష్టిగా నిలిచి ఉంటుందో, దేని యందు ప్రళయం జరుగుతుందో, ఏదైతే నిరంతరము కొనసాగుతూ ఉంటుందో దాన్ని ఆత్మ అన్నారు. కాబట్టి బ్రహ్మకే ఆత్మ అని పేరు. మరి ఆత్మ బ్రహ్మకు అనేది రూపముందా? లేదు. మరి దానిలో ఏమైనా గుణం ఉందా? లేదు. మరి ఎటువంటి వ్యవహారం జరుగుతుందా? లేదు. అవ్యవహారం, నిర్గుణం, నిరాకారం, నిర్విశేషం. మరి నిర్విశేషం బ్రహ్మ ఆత్మ అయినప్పుడు మరి ప్రపంచం సంగతి ఏంటి? మరి ఈశ్వరుడు ఎవరు? ఈ సంసారి జీవ జీవి ఎవరు అని మనకి ప్రశ్నలు వస్తాయి. అప్పుడు ఈ నిర్గుణ నిరాకార బ్రహ్మ ఆత్మ ఏదుందో దానికే పరబ్రహ్మ అంటారు. ఆ పరబ్రహ్మలో ఎటువంటి గుణములు విశేషములు లేవు. దానిలో ఒక రకమైనటువంటి ఒక డిస్టర్బెన్స్ కలిగించడానికి ఆ బ్రహ్మకి, అంటే బ్రహ్మ యొక్క శక్తి, దాన్ని మాయా అంటారు. ఇప్పుడు మనము ఈ చేతిని ఇలా పైకి లేపామంటే దీనికి చేతికి శక్తి ఉంది కదా, శక్తి వేరు చెయ్యి వేరు కాదు, విడదీయలేం. అదేవిధంగా బ్రహ్మని ఆశ్రయించి బ్రహ్మని అంటిపెట్టుకొని మాయ అనేది మూడు గుణములు కలిగి ఉంటుంది. దాన్ని శక్తి అంటారు. ఆ శక్తి మూడు గుణములు, సత్వగుణము, రజోగుణము, తమోగుణము. ఆ మూడు గుణముల ద్వారే బ్రహ్మ సమక్షంలో మూడు గుణములు కలిగి ఉన్న మాయ సృష్టి కారణమయ్యింది. అందుకే సూక్ష్మభూతములు మొదట వచ్చినాయి, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ. తద్వారా అలాగా ఓషధయులు, వనస్పతులు, జీవులు వచ్చాయి. సో ఈ తత్వమంతా సృష్టి చేయడానికి ఆ మాయని శక్తిని తన ఆధీనములో ఉంచుకొని సృష్టి చేసేటప్పుడు పరబ్రహ్మకి ఈశ్వర అని పేరు. అప్పుడు ఈశ్వరుడు వచ్చారు. ఈ సృష్టికి జగత్ అని పేరు. సృష్టిలో ఒక వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఒక ప్రాణికి జీవ అని అంటారు. అంటే ఏంటి? జీవ, జగత్తు, ఈశ్వరుడు వచ్చారు. మొట్టమొదటి ఏంటి? ఒకటే పరబ్రహ్మ. ఇప్పుడు ఎన్ని వచ్చాయి? ఆ పరబ్రహ్మ నుండి మాయ ద్వారా మూడు వచ్చాయి. ఒకటి ఈశ్వర, ప్రకృతి, జీవ. మూడింట్లో కూడాను పరబ్రహ్మ అంతర్లీనంగా సూత్రంగా ఉన్నారు. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణ ఏం చెప్పారు? మత్త పరతరం నాణ్యతు కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాహివ అన్నారు. అంటే ఏంటి? పరబ్రహ్మ ఒక తాడు వలె, అంటే సూత్రం వలె ఆ యొక్క పూసలు బయటికి కనిపిస్తాయి, ఆ తాడు మనకు కనిపించదు. అదేవిధంగా అండపిండ బ్రహ్మాండం అంతా అంతర్యామిగా ఆ పరబ్రహ్మ ఉంటే పై కనిపించేది మనకి సృష్టికర్త ఈశ్వర, జగత్తు, జీవ. సో మూడింట్లో కూడాను ఉపాధి భేదమే తప్ప లోపల ఉన్న తత్వం ఒక్కటే. ఏంటది? పరబ్రహ్మ. సముద్రంలో కెరటము, ఈ కెరటాలు బుడగలు అన్నీ కలిపి తర్వాత సముద్రము. ఈ మూడింట్లో కామన్గా ఉండేదేంటి? నీరులాగా. అలాంటి తత్వాన్ని మనకు అందించాలని భగవద్గీత బోధించారు. భగవద్గీత ఉపదేశం అర్జునుడికి చేసే సమయంలో శ్రీకృష్ణుడు ఒక గురువుగా కానీ ఒక వ్యక్తిగా కానీ లేదు. తను పూర్తిగా ఒక వ్యక్తి అనే ఆ భావనను విస్మరించి సమష్టి పరబ్రహ్మ స్వరూపములో ఏకీకృతమయ్యి లీనమయ్యి సమాధి అవస్థలో బోధించినటువంటి ఆ ఈశ్వర జ్ఞానాన్ని భగవద్గీత అంటారు. సో భగవద్గీత అనేది సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంలో వచ్చినటువంటి జ్ఞానం కాబట్టి పరమాత్మ లేకుంటే భగవాన్ ఉవాచ అన్నాం. కాబట్టి ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఈ బ్రహ్మ ఆత్మ ఈశ్వర అని చెప్తే మీరెక్కడ పరోక్షంగా అర్థం చేసుకుంటారని ఆ పరబ్రహ్మనే నేను ఆత్మ నా నుండే వచ్చింది, అహం సర్వస్య ప్రభవః మత్త సర్వం ప్రవర్తతే అన్నారనమాట. అంటే నా నుండే సృష్టి వచ్చింది అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఒక శ్రీకృష్ణ పరమాత్మ అనే ఒక శరీరం నుండి సృష్టి ఎప్పుడైనా వస్తుందా అంటే అర్థం ఏంటి? నేను అని గీతలో ఎక్కడైనా సరే భగవద్గీతలో నేను అని శ్రీకృష్ణ పరమాత్మ అంటే దాని అర్థం ఏంటంటే పరబ్రహ్మ అని అర్థం. అంతే తప్ప శ్రీకృష్ణ శరీరం నుంచి నుండి ఈ సృష్టి జగత్తు వచ్చిందంటే మనంత అజ్ఞానులు ఇంకెవరూ ఉండరు. అందుకే గీతలో ఇటువంటి కన్ఫ్యూజన్స్ వస్తాయని రెండుసార్లు చెప్పారు శ్రీకృష్ణ. ఏడవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయంలో అవజానంతి మా మూఢా మానుషిం తనుమాశ్రితం పరం భావమజానంతః మమ భూతమహేశ్వరం అన్నారు. అంటే అర్థం ఏంటి? అవజానంతి మా మూఢాహ, నన్ను నేను ఎక్కడైతే నన్ను నేను నన్ను ఆశ్రయించండి, నా నుండి సృష్టి వచ్చింది, నన్నే చేరుకోండి, నన్నే స్మరించండి, నన్నే పూజించండి, నన్నే జపం చేయండి, నా కోసమే అంత ఎటువంటి స్వార్థం లేకుండా కర్మయోగ చెయ్యండి, భక్తి యోగ చెయ్యండి అని భగవద్గీతలో శ్రీకృష్ణ చెప్పారంటే krishna యొక్క రూపానికి కాదు, నేను అంటే krishna అంటే ఇక్కడ పరబ్రహ్మ స్వరూపము. krishna పేరంటే అర్థం ఏంటి? కర్షతి ఆకర్షతి ఇది krishna. కర్షతి అంటే మనకు తెలుసు, నాగలి పట్టి పొలాన్ని దున్నేటప్పుడు అలాగా వెళ్తుంటుంది. అదేవిధంగా ఆకర్షతి అంటే సకల ప్రాణుల్ని తన వైపు ఆకర్షించే శక్తి చైతన్యమే krishna. అంటే మొత్తం సకల ప్రాణుల యొక్క వాటి పాపాలని కడిగివేసి ఆ శుద్ధమైన చైతన్య స్వరూపాన్ని తన వైపు ఆకర్షించే ఆ శక్తియే చైతన్య, శుద్ధ చైతన్యము, అదే krishna. అది అసలైనటువంటి krishna అర్థం. మరి అదే krishna పరబ్రహ్మ స్వరూపాన్ని పుట్టినప్పటి నుండే తన స్వరూపతత్వం స్పష్టంగా ఎరిగి శరీరం ధరించినారు కాబట్టి ఆయనకి మనం భగవాన్ అవతారమూర్తి అంటాం. మనము కూడాను అవతారం తీసుకున్నాము, కానీ ఆయనలాగా మన స్వరూపతత్వం మనకు తెలిసి మనము అవతారం తీసుకోలేదు. మనము అవిద్య అజ్ఞానానికి లోబడి ఆ మాయాకి, ఆ మాయ ఆధీనంలో ఉండి మనము అవతరించాము. అదే శ్రీకృష్ణ మాయను తన ఆధీనంలో పెట్టుకొని శరీరాన్ని పొందారు. ఇది శ్రీకృష్ణునికి మనకి ఉన్నటువంటి తేడా. అందువలన ఆయనని మీరు ఎక్కడో గుడులు గోపురాలకి, ఎక్కడో బృందావనము, గోలోక బృందావనం అని పెట్టి పేర్లు పెట్టి కథలు కథలుగా పురాణాల కాలక్షేపం చేసుకుంటూ శ్రీకృష్ణుడికి మనకి ఆ దూరాన్ని, గ్యాప్ని పెంచుకుంటూ పోతున్నాం. కానీ శ్రీకృష్ణుడు అంటే ఒక యోగీశ్వరుడు, యోగుల కల్లా మహాయోగి యోగీశ్వర, గురువుల కల్లా జగద్గురు. వారిని మనము సాక్షాత్తు మీ యొక్క ఆత్మస్వరూపంగా శ్రీకృష్ణుడు నిరంతరము సాక్షి స్వరూపంగా ఉన్నారు. అందువలన జన్మాష్టమి రోజు కేవలము మనము పై పైన కథలు కాలక్షేపాలు కాకుండా కేవలము క్రీడలు, కేవలము పాలు పెరుగులు, ఉట్టి కొట్టడాలు వీటికే పరిమితం కాకుండా శ్రీకృష్ణు యొక్క జగత్ కళ్యాణం కోసము, లోక కళ్యాణం కోసము ప్రతి ఒక్కరూ సంసార బంధనము నుండి, జననము మరణము ఈ చక్రం నుండి బయటపడి మానవత్వం నుండి దైవత్వం పొందడానికి ఏ కామన్ మ్యాన్ నుండి ఏ డివైన్ బీయింగ్గా ట్రాన్స్ఫర్మేషన్, ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ అవడానికి భగవద్గీత అనేది అత్యంత ఆవశ్యకము. కాబట్టి ఆ జన్మాష్టమి రోజునైనప్పటికీ కూడాను అట్లీస్ట్ భగవద్గీత మీకు ఉన్న సమయంలో ఎన్ని శ్లోకములైనా పర్వాలేదు, అవి చదివి వాటి యొక్క గూఢార్థము, ముఖ్యమైనటువంటి తత్వస్వరూపాన్ని గ్రహించి మీ జీవితంలో అన్వయించుకొని మీ జీవితాన్ని ఒక జీవన్ముక్తులుగా పరిణితి చెందిన రోజున అసలైనటువంటి భక్తులుగా మీరు శ్రీకృష్ణునికి మారుతారని ఆయనే చెప్పారు. భక్తి యోగంలో మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయ. అంటే ఈ విధంగా భగవద్గీత తత్వం చదివిన తరువాత పూర్తిగా తత్వాన్ని మీకు అలా ఔపాసన చేసుకున్న తర్వాత ఆ తత్వంలో జీవిస్తే మీకు ఇంకా ఈ శరీరం అనేది ప్రారబ్ధంతో వచ్చింది, ప్రారబ్ధం అయిపోయాక శరీరం పోతుంది. మీరు మాత్రం సమష్టి ఆ శ్రీకృష్ణ సర్వవ్యాపి చైతన్యంగా ఉన్నారు కాబట్టి ఆ సర్వంగా వ్యాపించి ఉన్నటువంటి శ్రీకృష్ణులో మీరు లయమవుతారు కాబట్టి మళ్ళీ మీకు ఈ జననము మరణం అనేది లేదు. దాన్నే అతవోర్ధం నా సంశయ.
పునరపి జననం పునరపి మరణం లేదు అని పక్కాగా మీకు హామీ ఇచ్చారు భగవద్గీతలో. కాబట్టి శ్రీకృష్ణ భక్తులారా, భగవద్గీత తత్వాన్ని చదివి తెలుసుకొని దాన్ని మీరు అన్వయించుకొని మీ జీవితాన్ని ఒక దివ్యమైనటువంటి జీవితాలుగా మార్చుకున్నప్పుడే మీరు అసలైన భక్తులవుతారని ఈ విధంగా ఈ జన్మాష్టమి మరొకసారి మీ అందరికీ కూడాను ఎంతో సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము, జ్ఞానము, వైరాగ్యము సిద్ధి ప్రాప్తించాలని ఆ యొక్క ఈశ్వరుని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.